నమస్తే అండి. దావోసు టూర్పై రోజా మాట్లాడుతున్న మాటల్ని ఖండిస్తూ నేను వీడియో చేయటానికి మీ ముందుకు వచ్చానండి. లైవ్లో ఇప్పుడు టైము టెన్ ఫార్టీ అలా అయ్యింది. రోజా మాట్లాడిన మాటలకి నేను స్పందిస్తూ ఈ వీడియో చేయటం జరిగిందండి. చంద్రబాబు నాయుడు గారు ఎంత గొప్ప వ్యక్తో ఆయన గురించి మనందరికీ తెలుసు. ఆయన IT రంగాన్ని హైదరాబాద్ తీసుకొచ్చి ఇప్పుడు ఎవరైనా సాఫ్ట్వేర్లో జాబ్ చేస్తున్నవారు ఎవరైనా సరే లక్షల లక్షల సాలరీస్తో సాఫ్ట్వేర్ రంగంలో ఎంతో అత్యున్నత స్థాయికి వెళ్ళారంటే ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు విధానాలే. హైటెక్ సిటీ అంతా ముళ్ళతోటి పొదలతోటి అటువైపున ఎలటాకు కూడా భయపడే విధంగా ఉన్నప్పుడు అలాంటి హైటెక్ సిటీని నందనవనంగా హైదరాబాద్కి తలమానికంగా ఉండేటట్టుగా అక్కడ IT రంగాన్ని స్థాపింపజేసి ప్రపంచం అంతా కూడా ఆశ్చర్యపోయేలాగా హైదరాబాద్ని IT రంగాన్ని ఆయన తీసుకురావటం జరిగింది. అలాగే రోజా ఇప్పుడు తను దావోస్ పర్యటన గురించి వాళ్ళు కొంతమంది వైసీపీ నాయకులు బాబు గారిని, లోకేష్ బాబుని, అలాగే కళ్యాణ్ గారిని కూడా నోటికి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం జరుగుతుంది. నేను సోషల్ మీడియా కోఆర్డినేటర్ టీడీపీ పార్లమెంట్కి, అలాగే స్టేట్ హ్యూమన్ రైట్స్ వర్కింగ్ ప్రెసిడెంట్ లో నేను వర్క్ చేస్తూ ఉన్నా. టీడీపీలో ఉన్నందుకు బాధ్యతగా స్పందించాలి, బాబు గారిపై మాట్లాడిన అవాకులు చవాకులు ఖండించాలని చెప్పి నేను మీ ముందుకు వచ్చానండి. చంద్రబాబు నాయుడు గారు సిక్స్ మైనస్ డిగ్రీ చలిలో దావోస్లో పర్యటన చేస్తూ అక్కడ బిల్ గేట్స్ లాంటి గొప్ప వ్యక్తులు వారు వారి ఆహ్వానాలని ఎంతో గ్రాండ్ welcome చేశారు. Bill great bill great Microsoft అధినేత ఆయన. అలాగే దేశ ఆయన దావోస్ పర్యటనకి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న పారిశ్రామికవేత్తలను కానీ వివిధ వివిధ వ్యక్తుల్ని ఆయన అక్కడ కలిసి మా ఆంధ్రప్రదేశ్ ఉన్నతికి మీరు సహాయ సహకారాలు అందివ్వాలని చెప్పి కోరటం జరిగింది. పంతొమ్మిది కోట్ల రూపాయల్ని అన్యాయంగా ఖర్చు పెట్టారు వీళ్ళు. లోకేష్ బాబుని కావాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి మోసం చేసి కొంతమంది మంత్రులను వదిలేసి లోకేష్ని ముఖ్యమంత్రిగా ప్రచారం చేయించుకుని లోకేష్ని ఈ దావోస్ టూర్లో హైలైట్ చేసుకోవడం కోసమే లోకేష్ మాత్రమే తీసుకెళ్ళి ఇది కుట్ర అని చెప్పి రోజా మాట్లాడుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారికి మేరు పర్వతం అంత కీర్తి ప్రతిష్టలు ఉన్నాయి. బీజేపీ నాయకులు మోడీ మన ప్రధాని, ఈయన వ్యక్తిత్వానికి, ఈయన విధి విధానాలకి ఆయన ఎంతో గౌరవం ఇచ్చి ఎన్డీఏ కూటమిగా ఏర్పడి ముగ్గురు నాయకులు కూడా అటు ప్రధానమంత్రి గారు మోడీ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు కలిసి ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలి, ఎన్నో ఇబ్బందుల్లో ఉంది, ఈ రాష్ట్రం బాగు చేయాలంటే ముగ్గురు కలిసి మనం ముందుకెళ్ళాలని చెప్పి ఒక విధి విధానాలతో వచ్చారు. అంతే విధి విధానాలతో ప్రజలు బ్రహ్మరథం పట్టారు. దేశ విదేశాల్లో ఉన్న వారు సైతం కూడా విదేశాల్లో ఉన్న వారికి మన ఇండియా రావటానికి ఎలక్షన్కి కొన్ని లక్షల రూపాయలు అవుతాయి. కానీ ఆ డబ్బులు కూడా, ఆ ఖర్చు కూడా ఇది లెక్క కాదు. ఇప్పుడు గనక ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ రాకపోతే మన పొలాలు కానీ మన ఆస్తులు కానీ ఈ వైసీపీ గవర్నమెంట్ చేతికి వెళ్ళిపోతాయి. మన ఆస్తి అయినా మనం దక్కించుకోవాలంటే చంద్రబాబు గారు రావాలి, పవన్ కళ్యాణ్ గారు రావాలని చెప్పి వారు గట్టి పట్టుదలతో దేశ విదేశాల నుంచి శ్రమ కోర్చి ఇక్కడ ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేసి బాబు గారు కళ్యాణ్ బాబు గారిపై గౌరవాన్ని మరింత పదింతలు చేసి జనాలు ఘన విజయం ఇచ్చారు. కానీ ఈ రోజా ఏం మాట్లాడుతుందంటే పట్టపగలే నరికేస్తున్నారు, రేపులు జరిగిపోతున్నాయి, మటలు జరిగిపోతున్నాయి, పెట్టుబడిదారులు వస్తేనేమో కేసులు పెట్టి అక్రమంగా. అంటే ఆ మధ్యన ఒక బాంబే నుంచి సినీ నటి వచ్చినప్పుడు ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఒక వైసీపీ నాయకుడు ఆయన గురించి చిన్న విషయం అయింది, దాని గురించి ఆవిడ దృష్టిలో పెట్టుకుని మాట్లాడుతూ ఉన్నారు. ముంబై నుంచి నటిని తీసుకొచ్చి వైసీపీ నాయకులపైన అవాకులు చివాకులు పెట్టించి కేసు పెట్టించే కింద స్థాయి వ్యక్తి అయితే కాదు చంద్రబాబు నాయుడు గారు. అలాంటి చీప్ ట్రిక్స్ చేయవలసిన అవసరం ఆయనకు లేదు. గవర్నమెంట్ వచ్చి ఎయిట్ మంత్స్ అయింది. ఈలోగా రేపులు మర్డర్లు జరిగిపోయినాయి అని చెప్పి రోజు అవాకులు చవాకులు పేలుతున్నాం, ఎంతవరకు కరెక్ట్? అంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎంకరేజ్ చేస్తున్నారా నువ్వు మర్డర్లకి లేకపోతే హత్యలు కానీ రేపులు కానీ చేయండి అని ప్రోత్సహిస్తున్నారు ఈ నాయకులు? అంటే వైసీపీ గవర్నమెంట్లో ఎలాంటి అన్యాయాలు అకృత్యాలు జరగలేదా? దానికి బాధ్యులు వైసీపీ నాయకులు అని చెప్పి అంటామా? మీరైతే అంటారు, మేమైతే అలా మాట్లాడం. ఏ గవర్నమెంట్లో కూడా ఏ నాయకులు కూడా అక్కడ మర్డర్ జరిగినా రేప్ జరిగినా దానికి బాధ్యుల్ని గవర్నమెంట్ నా గవర్నమెంట్ అని చెప్పి మాట్లాడటం అనేది పద్ధతి కాదు. అది ఏ పార్టీ అయినా సరే అక్కడ మర్డర్ జరిగినా ఎలాంటి అకృత్యాలు జరిగినా దాన్ని బాధ్యులు చేసి దాన్ని ఒక ఒక కారణంగా చూపించి మాట్లాడటం అనేది చాలా తప్పు. దావోస్ పర్యటనకి వెళ్ళినప్పుడు ఇంత మునుపు జగన్ గారు కూడా వెళ్ళారు, గుడివాడ అమర్నాథ్ కూడా వెళ్ళారు. వారు అప్పుడు ఏం చెప్పారంటే, చలిలో మేము బయటకు రావడం కష్టంగా ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టమైన పాస్తా తింటూ రూమ్లో కూర్చున్నారు. కానీ ఇక్కడ నాయకులు లోకేష్ బాబు కానీ చంద్రబాబు నాయుడు గారిని అక్కడ బిల్ గేట్స్ని కానీ రకరకాల నాయకులను కలిసి అక్కడ కొన్ని కంపెనీలు ఆంధ్రప్రదేశ్కి వస్తే ఇక్కడ ఉన్న కొన్ని వేల నిరుద్యోగులకి దారి చూపించిన వాళ్ళు అవుతారు. అలాగే రెండు వేల నలభై ఏడు నాటికి మన ఆంధ్ర రాష్ట్రాన్ని మంచి స్వర్ణాంధ్రప్రదేశ్గా సంపూర్ణంగా సృష్టి సృష్టించాలి అని చెప్పి ఆశయంతో ఆ చంద్రబాబు నాయుడు గారు చిన్న వ్యక్తి ఏం కాదు, ఆయనకి వయసు అయిపోయిన వ్యక్తి, కానీ చిన్న పిల్లడిలాగా ఆయన ఈ రాష్ట్రం గురించి పాకులాడుతూ రాష్ట్రాన్ని భవిష్యత్తుని ఎన్నో ఉద్యోగాలు ఇచ్చి ముందుకు తీసుకెళ్ళాలి రాష్ట్రాన్ని చెప్పి ఆయన ఎంతో పట్టుదలగా రాత్రింబవళ్ళు కూడా కష్టపడి వర్క్ చేస్తున్నారు. కానీ ఇక్కడ లోకేష్ ముఖ్యమంత్రిని చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నాటకం ఆడించారంట ఎంతవరకు కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రతి మీటింగ్లో కూడా పవన్ కళ్యాణ్ గారిని సపోర్ట్ సపోర్ట్గా మాట్లాడారు కానీ ఏ రోజున కూడా ఆయన్ని వ్యతిరేకించడం కానీ ఎప్పుడు మాట్లాడలేదు. అలాగే కళ్యాణ్ గారు కూడా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఆయన, ఆయన ఇంకో పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి అని ఎంతో గొప్ప ఉన్నత ఉన్నతమైన మనసుతో మాట్లాడటం జరిగింది. అంత గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు లోకేష్ గారిని తీసుకెళ్ళి అక్కడ సీఎం హోదాలో చూపించుకోవాలి, రాజకీయ లబ్ధి కోసం వెళ్ళారని చెప్పి సాక్షి టీవీలో వీళ్ళు దావోస్ వెళ్ళారు. అక్కడ అంటే ఆ ఫేక్ ఎడ్డింగ్లు కూడా భరించడానికి విధంగా ఉంటున్నాయి. అక్కడ బిల్ గేట్స్తో ఒక చిన్న రెండు బిట్లు వినిపిస్తాండి, ప్లీజ్ దయచేసి ఒకసారి మీరు వింటారని కోరుకుంటున్నాను. ఆయన చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళిన తర్వాత, మేము దావోస్ నుంచి టెక్నాలజీని తీసుకెళ్ళటానికి రాలేదు, ప్రపంచానికి మా దేశం టెక్నాలజీ అందిస్తుంది, అది మన భారతదేశ సత్తా అని చెప్పి అక్కడ మాట్లాడటం జరిగిందండి. మన దేశ గొప్పదనం పది మందికి చాటి చెప్పాలని ఆయన సంకల్పం. అలాగే దావోస్లో జరిగిన వరల్డ్ ఎకనామిక్ ఫోరం డబ్ల్యూఈఎఫ్ రెండో రోజున భారత పరిశ్రమల సమాఖ్య స్పెషల్ సెషన్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టిలో భారతీయులు అగ్రగామిగా ఎదగటం ద్వారా రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ ప్రపంచంలోని బలమైన ఆర్థిక వ్యవస్థగా మారుతుందని ఆశాభావం వ్యక్తపరిచారు. అంటే ఈ రోజున వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారంటే రెండు వేల నలభై ఏడు వరకు కూడా చంద్రబాబు బతికుంటాడని చెప్పి కౌంటర్ వేసి మాట్లాడుతూ ఉంటున్నారు కొంతమంది నాయకులు. ఆయన ఆల్రెడీ ఎప్పుడో చెప్పారు, గత ఎల ఎలక్షన్లో నేను ఈసారికే నేను మీ ముందు నాయకుడిగా ఉంటాను, తర్వాత నేను బతికి ఉండకపోవచ్చు, రాష్ట్ర భవిష్యత్తు కోసం మీరు మా నాకు ఓటు వేయాలని కోరారు. కానీ ఆయన ఇన్నిసార్లు ముఖ్యమంత్రిగా వర్క్ చేసిన ఆయన రాజకీయాల లబ్ధి కోసము రాజకీయాల్లో ముఖ్యమంత్రిగా అనిపించుకోవాలని ఉద్దేశంతో అయితే రాజకీయాలకు రాలేదు. విజన్ ఉన్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే బిల్ గేట్స్ లాంటి గొప్ప వ్యక్తి దీనికి welcome చెప్పి రౌండ్ టేబుల్ సమావేశాల్లో మాట్లాడింది. అక్కడ చర్చించిన విషయం ఏంటంటే అండి, మైక్రోసాఫ్ట్ అధినేత ప్రపంచ IT దిగ్గజం బిల్ గేట్స్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, లోకేష్ గారు దావోస్ ప్రోమనేడ్ మైక్రోసాఫ్ట్ కేఫ్లో భేటీ అయ్యారండి. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ఏపీలో IT అభివృద్ధికి సహాయ సహకారాలు అందించాలని ముఖ్యమంత్రి కోరారు. ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు చేయబోతున్న వరల్డ్ క్లాస్ ఏఐ యూనివర్సిటీలో సలహా మండలిలో భాగస్వామ్యం వహించాలని, Centre of Excellence for Health Innovations and Diagnostic సెంటర్లు ఏర్పాటు చేయడానికి బిల్ మెలిందా గేట్స్ ఫౌండేషన్ తరపున ఏపీ ప్రభుత్వంలో భాగస్వామ్యం వహించాలని కోరారు. ఇలా ఎన్నో విషయాలు, ఒకటేం కాదండి. ఇంత గొప్ప గొప్ప వ్యక్తులు welcome చెప్పి చాలా పారిశ్రామికవేత్తల్ని, పలు కంపెనీ వారిని వారిని అక్కడ ఆయన కోరిందేంటి, మీరు మా రాష్ట్ర అభివృద్ధికి మీ సహాయ సహకారాలు అందించండి, మీరు మాకు ఈ విషయంలో మాకు చేయూత ఇచ్చి ముందుకు తీసుకెళ్ళాలి, మా ఆంధ్రప్రదేశ్ని నేను ఇలా డెవలప్మెంట్ చేయాలనుకుంటున్నాను, దానికి మీ సహాయ సహకారాలు కావాలని చెప్పి అక్కడున్న బిలిగ్రేట్ లాంటి వ్యక్తుల్ని ఆయన కోరటం అంటే అక్కడ అది కూడా వారు ఎంతో మంచి మనసుతో దాన్ని తీసుకున్నారు. అక్కడ ఇక్కడ ఏమీ లేకుండా దావోస్ వెళ్ళారు, ఇరవై కోట్లు వీళ్ళ సూట్లకి కోట్లకి బూట్లకి డబ్బు అయిపోయింది, వీళ్ళ వల్ల ఏం ఉపయోగం లేదు అని గవర్నమెంట్ వచ్చి ఏడు నెలలకి ఎనిమిది నెలలకే ఇది చెయ్యాలి అది చెయ్యాలని చూపిస్తే అక్కడికే రాష్ట్రం అప్పుల్లో ఉందండి. మనం ఒక రాజకీయ నాయకుడిని విమర్శించాలంటే ఇప్పుడు జగన్ గారిని డీ డీగ్రేడ్ చేసి విమర్శ చేసి మాట్లాడడం కాదు. ఆయన కొన్ని చిన్న చిన్న లోపాలు, ప్రతి రాజకీయ ప్రతి రాజకీయ నాయకుడు చిన్న చిన్న లోపాలు జరుగుతాయి, కానీ మన జగన్ గారి గవర్నమెంట్లో పెద్ద పెద్ద లోపాలే జరిగినాయి. తిరుమల తిరుపతి ఆస్థానం సంబంధించిన భూములు సైతం కూడా, బంగారం సైతం కూడా తాకట్టు పెట్టేసిన ఘనత ఏంటంటే మన జగన్మోహన్ రెడ్డి గారిది. కానీ వ్యవస్థలో తప్పులు జరుగుతాయి, కానీ డీగ్రేడ్ చేసి చంద్రబాబు నాయుడు గారు వైఫ్ని డీగ్రేడ్ చేసి మాట్లాడిన, నారా లోకేష్ వైఫ్ని ఆ అమ్మాయిని కూడా డీగ్రేడ్ చేసి మాట్లాడి నెగిటివ్ కామెంట్స్ పెట్టి సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా రెచ్చిపోయారు. ఈ రోజా ఎంతో గొప్పగా మాట్లాడుతూ ఉంటుంది. ఈవిడ ఎలక్షన్ అయిపోయిన వెంటనే విదేశాలకు వెళ్ళి పొట్టు పొట్టు గౌన్లు వేసుకుని ఆవిడ ఫారెన్ టూర్లు చేశారు. ఒక రాజకీయ నేతకు ఉన్నప్పుడు రోజా జబర్దస్త్లో షోలు చేస్తూ, డ్యాన్సులు చేస్తూ, కామెడీలు చేస్తూ ఉంది ఈ రోజా. ఒకప్పుడు టీడీపీ గవర్నమెంట్లో వర్క్ చేసిన ఈ రోజాకి అప్పుడు చంద్రబాబు నాయుడు గారిని సపోర్ట్ చేస్తూ జగన్ గారిని చాలా డీగ్రేడ్ చేసి మాట్లాడింది. ఇప్పుడు ఆ వైసీపీ నాయకులైన జగన్ గారికి ఆయనకు సపోర్ట్గా ఉంటూ ఇప్పుడు టీడీపీని ఆవిడ అవాకులు చవాకులు పేలుతుంది. ఒకప్పుడు వైసీపీ గవర్నమెంట్ని ఏలెత్తి చూపించిన ఈ రోజా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారిని ఏలెత్తి చూపుతుంది. పవన్ కళ్యాణ్ గారుని ఆయన డిప్యూటీ సీఎంగా ఆయనకి ఉన్నతమైన హోదా ఇచ్చారు. అవసరమైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి నిజంగా లోకేష్ గారిని డిప్యూటీ సీఎంగా చేయాలనుకుంటే ఈయన ముఖ్యమంత్రిగా చేస్తారు. ఈయన ముఖ్యమంత్రిగా చేస్తే కనుక రెండున్నర సంవత్సరాలు నారా లోకేష్ గారు ఉంటే రెండున్నర సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారు ఉంటారు. అది వారి వారి అభిష్టాల మీద మీద ఆధారపడి ఉంటుంది. కానీ కళ్యాణ్ గారు ఎప్పుడూ కూడా పదవుల కోసం ఆయన ఎప్పుడు ప్రాకులాడలేదు. ఆయన సొంత ఆస్తులు అమ్ముకుని సినిమాలు చేస్తా వచ్చిన డబ్బుతో రైతులకి పంచిపెట్టిన, బోటు ప్రమాదాల్లో చాలామందికి ఆయన కొన్ని లక్షల రూపాయలు ఫండ్స్ కింద ఇచ్చిన, సొంత ఆస్తులు అమ్ముకుని ఏ నాయకుడు కూడా తన సొంత ఆస్తులు అమ్ముకుని వర్క్ చేయటం అనేది ఎక్కడ చూడలేదండి. కానీ ఒకే ఒక్క నాయకుడు పవన్ కళ్యాణ్ గారు తన సొంత ఆస్తులు నమ్ము అమ్ముకుని చేస్తా. ఆయన మైనస్ అంటే ఆయన పర్సనల్ లైఫ్లో పెళ్ళిళ్ళు ఉన్నాయి వేరే విషయం, కానీ దాన్ని కూడా పది మందిలో తీసుకొచ్చి అది మెయిన్గా పెట్టి రకరకాల మాటలు హింసించేసి ఎంత డీగ్రేడ్ చేసినప్పటికీ కూడా మరి అలాగా ఆయన నిలబడి ఈ ఎన్డీఏ కూటమిలో ప్రజలకు న్యాయం జరగాలి, ప్రజలకు మంచి జరగాలని చెప్పి ఆయన ముందుకు రావటం జరిగిందండి. చాలా గొప్ప విషయం. అలాగా ఆయన ఏ పదవిని కూడా కోరలేదు. అలాగే అసెంబ్లీ సమావేశాల్లో ఇంకొక పది సంవత్సరాలు నారా చంద్రబాబు నాయుడు గారే ఉండాలి అని చెప్పి చెప్పడంలో ఆయన గొప్పతనం అర్థమవుతుంది. గుడివాడ అమర్నాథ్ వీళ్ళు దావోస్కి వెళ్ళారు. దావోస్కి వెళ్ళి వాళ్ళు చెరుకు తట్టుకోలేక మేము స్నానాలు కూడా చేయకుండా మేము రూమ్లోనే ఉన్నాం, అంత చల్లదనం ఎక్కువ ఉందని చెప్పిన వ్యక్తి గుడివాడ అమర్నాథ్. వీళ్ళు కూడా దావోస్ వెళ్ళినప్పుడు వీళ్ళు ఎంతమంది నాయకులు కలిశారు, వీళ్ళు ఎంతమంది పరిశ్రమల్ని తీసుకురావాలని చెప్పి ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చారు. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, తీసుకురాలేదని చెప్తున్నారు, ఇంకా ఏమీ లేకుండానే. మరి వీళ్ళు ఇంత మునుపు దావోస్ పర్యటనకి వెళ్ళినప్పుడు మరి జగన్మోహన్ గారు వాళ్ళ లండన్లో ఉన్న అమ్మాయిని కలవటానికి వెళ్ళారా, లేకపోతే దావోస్ పర్యటనకి వెళ్ళినప్పుడు ఎందుకు అక్కడున్న పరిశ్రమల్ని, అక్కడున్న పారిశ్రామికవేత్తల్ని ఎందుకు విజిట్ చేయలేదు? బిల్ గ్రేట్ లాంటి వ్యక్తులతో ఎందుకు విజిట్ చేయలేకపోయారు? ఇంకా క్యాడర్ లేదా? అది మీరే ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ మనం సూటిగా మాట్లాడాలంటే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ని దావోస్కి తీసుకెళ్ళి తన కొడుకుగా ప్రమోట్ చేసుకోవాలని అవసరమైతే లేదు. ఎందుకంటే లోకేష్ కన్నా ఎక్కువ పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి మన కళ్యాణ్ గారికి. దేశ విదేశాల్లో కూడా పవన్ కళ్యాణ్ గారికి కోట్లల్లో ఆయనకి ఫ్యాన్స్ ఉన్నారు. అంత గొప్ప వ్యక్తి ఇప్పుడు ఈ రోజున పవన్ కళ్యాణ్ గారిని దావోస్ తీసుకెళ్ళలేదు, కొంతమంది వ్యక్తులు దావోస్ తీసుకెళ్ళలేదు, వాళ్ళ కొడుకుని ప్రమోట్ చేసుకుంటాకి తీసుకెళ్ళాడంటే చంద్రబాబు నాయుడు గారిని ప్రమోట్ చేసుకుంటాకి నారా లోకేష్ ప్రమోట్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఆ స్థాయి నాయకులకి ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి ఇన్ని ఇంకా కొన్ని కొన్ని పథకాలు కూడా గతంలో జరిగిన లాస్ వల్ల, అప్పుల వల్ల గవర్నమెంటు ఎన్నో అప్పులు, వేల కోట్ల అప్పులు తీసుకొచ్చి ఇప్పుడున్న రాష్ట్రాన్ని వన్ బై వన్ అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఒక్కొక్క పథకాలు ఒక్కొక్క పథకాలు అమల్లోకి తీసుకొస్తున్నారు. ఇలా పదవుల కోసం వర్క్ చేస్తున్నారని చెప్పి. అలాగే సాక్షి టీవీలో చాలా టూ మచ్గా వీళ్ళు విదేశీ పర్యటనకి వెళ్ళి ఖాళీగా వచ్చారు, పొమ్మన్నారు, గెంటేశారు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అక్కడికే దావోస్ వెళ్ళింది ఏంటంటే కొన్ని పరిశ్రమలు, కొన్ని కంపెనీలు మన ఆంధ్రప్రదేశ్ తీసుకొస్తే కొన్ని వేల లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వటం కానీ, దాని ద్వారా మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరుగుద్ది. ఎన్ని విషయాలు పరిగణలో తీసుకుని ఈ చలిలో వెళ్ళైనా minus minus degree six చలిలో ఆయన ఒక చోటన కారు అయితే ఆగిపోతే ఆయన నడిచి కూడా, ఏజ్లో నడిచి కూడా ఆ మీటింగ్కి, అక్కడ సమావేశాలకి వెళ్ళటం జరిగింది. ఏ రోజున కూడా అక్కడ టెంపరేచరు చాలా దారుణంగా ఉందని చెప్పి రూముల్లో కూర్చోలేదు. వెళ్ళిన ప్రతి సమయం కూడా అక్కడున్న పారిశ్రామికవేత్తల్ని, కొన్ని ప్రముఖ కంపెనీ అధినేతల్ని, బిల్ గేట్స్ లాంటి గొప్ప గొప్ప వ్యక్తుల్ని కలుసుకుని ఆంధ్రప్రదేశ్కి రండి, మాకు ఇక్కడ కొన్ని మీ సహకారాలు కావాలని చెప్పి రిక్వెస్ట్ చేయటం అయ్యింది. అక్కడ రావటం రాకపోవటం అనేది అక్కడ వారి నాయకులు అక్కడ గవర్నమెంట్లో అక్కడ బిల్ గేట్స్ కానీ ఇతర పారిశ్రామికవేత్తలు కానీ ఆ గవర్నమెంట్ వీళ్ళ నిర్ణయాలు తీసుకుని ముందుకు రావటం జరుగుతూ ఉంటుంది. కానీ ఈలోగానే మీ వల్ల ఏది కాదు, ఏది లేదు, ఏది చెయ్యరు, ఇరవై కోట్లు నాశనం అయిపోయినా మీరు రాష్ట్రం ఖజానాతో, రాష్ట్రం డబ్బుతో మీ వైసీపీ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఫ్లైట్లు గంటకి కొన్ని కోట్ల అద్దె, లక్షల అద్దె పైన ఉన్న ఫ్లైట్లు వేసుకుని మీరు ప్రజల సొమ్ము వాడుకుని అప్పుడు గవర్నమెంట్లోనికి వెళ్ళారు. తర్వాత పలుసార్లు లండన్ వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అందరూ అంటే స్పెషల్ ఫ్లైట్ లేని వ్యక్తి ఇప్పుడు పది మంది వెళ్ళి ట్రావెల్ చేసే ఫ్లైట్లో ఎందుకు ట్రావెల్ చేస్తున్నారంటే గవర్నమెంట్ సొమ్ము అయితే మీకు చులకన, మీ సొంత గవర్నమెంట్ లేనప్పుడు మీరు అందరూ కలిసి ఉండే ఫ్లైట్లోనే మీరు జనరల్గా ప్రయాణించారు కదా, పబ్లిక్తో ప్రయాణించారు కదా, మరి అప్పుడు మీరు విదేశాలకు వెళ్ళినప్పుడు ఎన్ని వేల లక్షల కోట్లు గవర్నమెంట్కి లాస్ వచ్చింది, దాని గురించి కూడా మాట్లాడితే బాగుంటుంది. ఏదేమైనప్పటికీ కూడా రోజా మాట్లాడే విధానం కరెక్ట్ కాదు. ఒకప్పుడు టీడీపీ గవర్నమెంట్లో రోజా జగన్మోహన్ రెడ్డి గారిని, రాజశేఖర రెడ్డి గారిని అందరినీ విమర్శించినప్పుడు రోజాకి కనిపించలేదు అప్పుడు మైనస్లు తప్పులు. ఇప్పుడు ఆ వైసీపీ పార్టీలో ఉండి ఇక్కడ చంద్రబాబు గారిని, కళ్యాణ్ గారిని విమర్శించి మాట్లాడుతుంది. పదవుల కోసము కావాలంటే గనక ఆయన కళ్యాణ్ గారు ఇండిపెండెంట్గానే ఆయన ఎలక్షన్లో పాల్గొందరు, ఆయనకు వచ్చే విధానం బట్టి ఆయన ముఖ్యమంత్రి అవుతారు. వారికి అలాంటి ఆలోచన లేదు. రాష్ట్రం రాష్ట్రం ముందుకెళ్ళాలి, రాష్ట్ర భవిష్యత్తు మనకు కావాలి, కలిసి వెళ్ళాలని చెప్పి ఎన్డీఏ కూటమితో ముందుకు రావటం జరిగింది. అంతేగాని ఇక్కడ మీ రాజకీయ లబ్ధి గురించి అవాకులు చవాకులు మాట్లాడేసి మీరు గౌరవం పోగొట్టుకోవద్దు. Thank you.